ప్రధాన కార్యదర్శి చెరుకు మణికంఠ గారు ఉన్నారు. ఇక్కడ బీసీలను బలోపేతం చేయడానికి మండల స్థాయిలో గ్రామ కమిటీలతో పాటు వాళ్ళని ఎలా భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది ఆయన్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా మీకు నమస్కారం. భవిష్యత్తులో మీ కార్యాచరణ బీసీలను ఒకే తాటిపైకి తీసుకురావాలి, 42% కోసం ఏదైతే పోరాటం చేస్తున్న సందర్భంలో ఈ రోజు స్థానిక ఎన్నికలు అతి దగ్గరలో ఉన్న కార్యక్రమంలో మీరు ప్రధానంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం ఏంటి?
వాస్తవానికి బీసీలు స్వతంత్రం వచ్చినా కానీ బీసీలకు స్వతంత్రం రాలేదని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కూడా కొట్లాడి తెచ్చుకున్నాము. దాని తర్వాత మా ఊరుకొండ మండలి కూడా కొత్తగా నూతనంగా ఏర్పడ్డది. దాని తర్వాత కూడా ఇప్పటి వరకు ఇక్కడ బీసీ సంఘాలు అనేది ఎక్కడ లేవు. ఎవరు అంటే ఎవరంతకు వాళ్ళు ఎవరు అలాగనే ఉన్నారు. ప్రస్తుతము మేము బీసీలో మేమెంతో మాకంత అనే విధంగా ఖచ్చితంగా మాకు రిజర్వేషన్లు రావాలి. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా 42% కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, అది అసెంబ్లీలో తీర్మానం చేసింది. కాబట్టి ఆ 42% రిజర్వేషన్ మాకు కల్పిస్తేనే 100% మాకు స్థానిక సంస్థలలో ఎలక్షన్లు పోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. మేము పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. మా బిడ్డలందరూ రాజ్యాధికారం చేయగలుగుతారు. ఇంకా ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాము, మా తాతలు ఉన్నారు, మా తండ్రులు ఉన్నారు, మేమున్నాము. ఇంకా ఇప్పటి వరకు కూడా బీసీ రాజ్యాధికారం లేదు. తర్వాత అగ్రకులాల ఆధిపత్యమే నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మేము 42% రిజర్వేషన్లు తెస్తేనే ఆ ఎలక్షన్లకు పోవాలని, దాని తర్వాత గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ వేసే దిశగా మేము ముందుకెళ్తున్నాము.
బీసీ సంక్షేమ సంఘం నుండి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని 42% రిజర్వేషన్ బిల్లుని ఇటు అసెంబ్లీలో క్యాబినెట్లో కూడా ఆమోదం తెలిపి రాజ్భవన్కి, ముస్తాయిన రాజ్భవన్కి పంపించిన కార్యక్రమంలో ఇప్పటివరకు కూడా ఇంకా వాళ్ళు తిరిగి ఏం చెప్పలేకపోతా ఉన్నారు. మీ ప్రయత్నం, మీ పోరాటం ఎట్లా ఉంటుంది? రేపు స్థానిక ఎన్నికలు చాలా దగ్గరలో ఉన్నాయి కాబట్టి భవిష్యత్ కార్యాచరణ
100% 42% ఏదైతే ప్రకటించారో దాని ప్రకారంగానే వాళ్ళు కట్టుబడి ఉండాలి. కట్టుబడి లేని పక్షంలో వాళ్ళు ఏం ప్రకటిస్తారో ఇప్పటి వరకు తెలియదు. ఎందుకంటే ఈ 2 రోజుల కిందనే వాళ్ళు ఢిల్లీలో మీటింగ్ ఏర్పాటు చేసిర్రు. దాని తర్వాత మేము పార్టీలకు అతీతంగానే పనిచేస్తున్నాము. ఏ పార్టీ కూడా కొమ్ముగాసి ఎవరి కోసం స్వలాభం కోసం చేయట్లేదు. మా బీసీ బిడ్డలకు మా రిజర్వేషన్లు వస్తే మా బిడ్డలు అందరూ బాగుపడతారు. 100% మేము స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాము. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం 100% 42% తేల్చిన తర్వాతనే ఎలక్షన్లకు పోతే మేము 100% సపోర్ట్ చేస్తామని కోరుతున్నాం.
బీసీలు ఒకే తాటిపైకి రావడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే విభజించు పాలించు అనే ఆలోచన విధానంతో నడుస్తుంది. మీరు బీసీలను ఏకం చేయడానికి ఒకే తాటిపైకి ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి మీరు ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? వీళ్ళని ఎలా కలుపుకపోతారు?
బీసీలలో ఐకమత్యం 100% ఉంది. గ్రామాలలో ఇప్పుడు బీసీ వాదం, ఇంతకుముందుకు తెలంగాణ వాదం అనేది ఎట్లుందో ఈ రోజు కూడా బీసీ వాదం 100% చాలా జెన్యునిటీగా, తర్వాత వాళ్ళ హక్కులు ఏంటివి, వాళ్ళ రిజర్వేషన్లు ఏంటివి, వాళ్ళకు విద్య, ఉపాధి, రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితుల రీతిలో వాళ్ళు ఏ రంగాలలో కూడా వెనుకబాటు గురైనారో ఇప్పుడు మేము చదువుకున్న వ్యక్తులము. తర్వాత గ్రామ గ్రామాన, మండల మండలాల్లో కూడా ప్రతి ఒక్క ఇప్పుడున్న వాట్సాప్లో కానీ సోషల్ మీడియా ద్వారా కానీ గ్రామాలలో చాలా వరకు తెలిసిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా మనకు లభిస్తే మన పిల్లల భవిష్యత్తు కానీ, మన భవిష్యత్తు కానీ, మన బడుగు బలహీన వర్గాలకు కానీ, మన జాతి కానీ మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కరు చాలా గట్టిగా దృఢంగా నమ్మకంతో ఉన్నారు.
బీసీలకు రాజ్యాధికారం కోసం అడుగులు వేస్తున్న క్రమంలో మీరు దాదాపుగా ఈ మధ్యలో కార్యక్రమాలు చేస్తున్నారు కదా, బీసీల నుంచి ఎలాంటి ఆలోచనలు మీ దగ్గరకు వస్తున్నాయి, దాన్ని ఎట్లా ఫేస్ చేస్తారు, వాళ్ళని ఎట్లా రేపు స్థానిక ఎన్నికల్లో మీరు అంటే అగ్రవర్ణాలని అంటే ఢీకొనడానికి మీరు ఎలాంటి కృషి చేస్తారు?
100% ఇప్పుడు మేము హైదరాబాదులో ఉన్న ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు నిర్వహించినాము, ప్రెస్ మీట్లు పెట్టినాము, డిబేట్లలో పాల్గొంటున్నాము. తర్వాత అనేక కార్యక్రమాల ద్వారా ప్రభుత్వానికి మా సమస్యలు విన్నవిస్తున్నాం. ఎందుకంటే మాది ఏ రూపాలలో ఎన్ని రంగాలలో మా బీసీ బిడ్డలు వెనకబాటు గురవుతున్నారు, మా జాతి ఎక్కడ ముందుకు సాగట్లేదు, అది ఎందుకోసము అని చెప్పేసి మా వాళ్ళంతా చైతన్యమయ్యారు. ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా మా వాళ్ళంతా రెడీగా ఉన్నారు. ఇప్పుడు 100% మా బీసీలకు న్యాయం జరుగుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. రేపు భవిష్యత్తు కార్యాచరణ అనేది ఇప్పుడు మన పెద్దలు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా ఆలోచించి మేము నిర్ణయం తీసుకుంటాం.
56% ఉన్న బీసీ ఓటు బ్యాంకును ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మీకు 42% ప్రకటించి అదే దిశగా అడుగులు వేస్తున్న క్రమంలో స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఒకవేళ అనుకూలంగా వస్తే మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి అంటే సపోర్ట్గా ఉంటారంటే ఏం చెప్తారు?
100% ఇప్పుడు మంచి చేసినప్పుడు ఎవరినైనా మేము పొగడక తప్పదు. 100% మనకు ఇప్పటి వరకు 42% వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టిర్రు. దాని తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు. దాని తర్వాత వాళ్ళు రాష్ట్రపతికి పంపించిర్రు. తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆర్డినెన్స్ ద్వారా కూడా గవర్నర్ దగ్గర పెట్టిర్రు. ఈ రెండు అంశాలతో పాటు వాళ్ళు ఢిల్లీలో పోయి కూడా వాళ్ళు ఫైట్ చేస్తుర్రు. అది శుభపరిణామం. ఈరోజు వాళ్ళు 42% ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు అనేది మాకు 42% ఆడడం దక్కిందనుకో, మాకు చట్టసభలలో వచ్చిన రిజర్వేషన్లకు మాకు అనుకూలమైనప్పుడు మేము ఎవరికైనా సపోర్ట్ చేస్తాం 100%.
ఇలాంటి కార్యక్రమాల ద్వారా భవిష్యత్తులో బీసీ నాయకులకు, బీసీ సంఘాలకు, బీసీలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు చివరికి?
100% మన హక్కులు మనం కాపాడుకోవాలి. మన రిజర్వేషన్లు మనకు లభించినాయనుకో 100% మనం రాజ్యాధికారం దిశగా మనం ముందుకెళ్తాము. మనకు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఏదైనా సరే మన రాజ్యాధికారం మనకు ముందుకు వస్తే మనం మన కుటుంబాలు కానీ మన జాతి ముందుకు సాగుతుందని మేము నమ్ముతున్నాం.
ఇదండి మొత్తానికి బీసీలు ఏదైతే పెద్ద ఎత్తున కూడా ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి మేల్కొనేలా చూసుకునేలా రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని ఇప్పటివరకు ఏదైతే ఆ ఊరుకొండ మండలంలో రౌండ్ టేబుల్ సమావేశానికి చాలామంది పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు హాజరై ఈ కార్యక్రమాలలో వాళ్ళు కొన్ని సూచనలు, సలహాలు తీసుకొని దాన్ని భవిష్యత్తులో కార్యాచరణ మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఇక్కడ జాతీయ ప్రధాన కార్యదర్శి చెరుకు మణికంఠ గారు చెప్పుకొచ్చారు. ఇదానికి మొత్తానికి చూస్తూనే ఉండండి MeeTv news. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి నుండి.